హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు బుడం దోసకాయ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకుందాం. ఆ బుడం దోసకాయలు మంచిగా నీట్గా కడిగి కట్ చేసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని సరిపోను. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేద్దాం. ఇందులోకి ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుందాం. ఇలా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, ఇంకా కొంచెం మినపప్పు, కొన్ని ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకుందాం. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. ఇది కొంచెం తాలింపు వచ్చిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న బుడం దోసకాయల్ని వేసేద్దాం. ఇప్పుడు ఇలా కలుపుకొని ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇది ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేసేద్దాం. ఇవంతా పూర్తిగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించాలి. చూసారు కదా, టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసాను. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇలా వేయటం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది కూర. ఇందులోకి కొన్ని వాటర్ పోస్తున్నాను నేను, ఎందుకంటే గ్రేవీ రావాలంటే వాటర్ పోయాలి. ఒక టూ మినిట్స్ ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే, అంతే అండి. ఎంతో సింపుల్ అయిన బుడం దోసకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేయండి, ఎందుకంటే ఇవి ఎక్కువ ఊర్లోనే దొరుకుతాయి ఈ బుడం దోసకాయలు, చేలోని. చాలా కర్రీ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. నేను చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. అంతే అండి. Thank you thank you for watching.